Krishnapatnam port ఏర్పడిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా గత 6 నెలల నుంచి కొంతమంది ఇంపోర్టర్సు కర్ణాటక, తమిళనాడు బ్రోకర్లకి వేల వేల టన్నులు ఇచ్చి తర్వాత రేటు పెంచి వాళ్ళ దగ్గర మమ్మల్ని రీసేల్ కోరుకునే వ్యాపారం చేసే పరిస్థితికి దిగజార్చినారు. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఆ రోజు తీర్మానం చేసింది. కృష్ణపట్నం పోర్టు పుట్టినప్పటి నుంచి యావత్ ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే ఆయిల్ డీలర్సే ఇక్కడ వ్యాపారం చేస్తున్నారే తప్ప, ఈ తమిళనాడు, కర్ణాటక వాళ్ళు ఈ 6 నెలల నుంచి బల్క్ రీసేల్కి వచ్చి ఆంధ్ర డీలర్ని సబ్బు డీలర్లుగా తయారు చేశారు. ఈ వ్యవస్థలో నుంచి మేమంతా బయటపడాలని ఒక నిర్ణయం తీసుకొని ఆగస్టు 1వ తారీఖు నుంచి కర్ణాటక, తమిళనాడు బల్క్ డీలర్స్ దగ్గర, బ్రోకర్స్ దగ్గర ఏ ఒక్క మన ఆంధ్రప్రదేశ్ వ్యాపారస్తులు కొనకూడదని ఒక నిర్ణయం తీసుకుని, ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే భాగంలో కొన్ని కొన్ని ఒకేసారి చేయాలంటే ఒక్కసారి కాదు కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్ జరిగినప్పుడు ఆ మిస్టేక్ని సరిదిద్దుకునేదానికి స్వయంగా నేను ఫోన్ చేసి ఇది మనం అనుకున్నాము, ఇంకొకసారి జరగకూడదు అని కొంతమంది డీలర్లకి ఫోన్లు చేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి, మా అసోసియేషన్ సంబంధం లేని వ్యక్తి, ఆ వ్యక్తి కూడా ఈ విధంగా జరిగితే మా సభ్యుడు కాకపోయినా ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది బాబు, రేపు నుంచి అది ఇంప్లిమెంట్ చేయాలా, ఈసారి కంటే పోయింది, ఇంకొకసారి ఆ పొరపాటు చేయొద్దు అని చెప్పడం కూడా జరిగింది. ఈ కర్ణాటక డాన్లు సపోర్ట్తో ఈ తమిళనాడు, కర్ణాటక డాన్లు అది కాకుండా ఆంధ్ర ఆయిల్ డీలర్స్ని దోచుకునేది అడ్డుపడింది కాబట్టి మా అసోసియేషన్ మీద కోపంతో, వాళ్ళ ప్రోద్బలంతో, అందులో మాలో ఒకరిద్దరు ప్రోద్బలంతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం, అవాకులు చెవాకులు పేలటం జరిగింది. ఆ అబ్బాయి పెట్టిన ప్రెస్ మీట్లో మా ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ తరఫున ఎలాంటి రుసుము వసూలు చేసింది 2004 నుంచి ఈ రోజు వరకు ఆ అబ్బాయి తప్పు మాట్లాడాడు. ఎవరు బెదిరింపుతున్నారని, బెదిరింపులు చేస్తున్నారని చెప్పి ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. మా అసోసియేషన్ తరఫున ఎవరు కూడా బెదిరించలేదు. వారికి ఖండించాల్సిన అవసరం కూడా మాకు లేదు, ఎందుకంటే మా సభ్యుడు కాదు కాబట్టి. కానీ స్టేట్ అసోసియేషన్ యొక్క ఇమేజ్ని దెబ్బకొట్టే విధంగా ప్రవర్తించారు కాబట్టి ఆ అబ్బాయి మీద, ఆ యొక్క ఫరం మీద స్టేట్ అసోసియేషన్ తరపున ఆయన ఇచ్చిన అభియోగాలు, మోపిన అభియోగాల్ని మాకు ఏమున్నాయో రికార్డుగా తెలియజేయాల్సిన అవసరం ఆ యొక్క సభ్యుడికి ఉంది. ఆ రికార్డు ఏదైనా ఉండి, మా అసోసియేషన్ సభ్యులు ఎవరైనా మాట్లాడుండి, ఆయన దగ్గర రికార్డు ఉండి, ఏదైనా ఎవిడెన్స్ ఉంటే మాత్రం మేము వెంటనే మేము సర్దిద్దుకుంటాం. అట్లు లేని పక్షంలో ఇది స్టేట్ అసోసియేషన్ ఇమేజ్, ఈ ఇమేజ్ని కాపాడుకునే దానికి డెఫర్మేట్ సూట్ వేసేదానికి కూడా మేము వెనకాడట్లేదు. ఆ యొక్క వ్యాఖ్యల మీద నిరూపించకపోతే మా అసోసియేషన్ తరఫున డెఫర్మేట్ సూట్ ఫైల్ చేస్తున్నాం. ఎందుకంటే మరొక వ్యక్తి అసోసియేషన్ గురించి మాట్లాడాలంటే భయం కలగాల. తప్పు చేస్తే క్వశ్చన్ చేయొచ్చు, అసోసియేషన్లో తప్పు లేదు. తప్పు లేకుండా తప్పు చేశామని మాట్లాడిన దానికి ఒక అసోసియేషన్ యాక్షన్ తీసుకోకపోతే అసోసియేషన్ వీక్ అయిన ఉంటుంది. ఈ విధంగా ప్రోద్బలం చేసి, ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి, ఈ విధంగా ప్రచారం చేస్తే మా అసోసియేషన్ నాయకులు మేము భయపడి ఆ డాన్లకి మళ్ళా సరెండర్ అవుతాం అనుకుంటున్నారేమో. డాన్లకి మీ ద్వారా హెచ్చరిస్తున్నా, ఇట్లాంటి ప్రెస్ మీట్లు మేము చిన్ని చూసాం. కర్ణాటక, తమిళనాడు డాన్లకి చెప్తున్నా, ఇటువంటి శాస్త్రాలు మీరు మానుకోండి. మీ వ్యాపారం మీరు చేసుకోండి, మా వ్యాపారం మేము చేసుకుంటాం. మా వ్యాపారంలో వేలు పెట్టి ఎవరో మా వాళ్ళు ఒకడిని ప్రెస్ మీట్ పెట్టించిన మాట అసోసియేషన్ భయపడదు. అది ఒక్కసారి గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఆ యొక్క అభియోగాలు నిరూపించకపోతే ఆ సభ్యుడి మీద స్టేట్ అసోసియేషను డెఫర్మేషన్ సూట్ వేసేదానికి నిర్ణయించుకున్నాం. ఆ నిర్ణయాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ యొక్క ఇల్లీగల్ వ్యాపారానికి సపోర్ట్ చేసే మా సభ్యులు ఎవరున్నా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం త్వరలోనే. దయచేసి ఎవరన్నా ఉంటే అది మానుకోండి. మనం అందరం హెల్తీగా ఉండాలని నిర్ణయం తీసుకున్న స్టేట్ అసోసియేషన్ ఆ హెల్తీ పక్కన పెట్టి లోకల్ కూడా ట్యాంకర్స్ వాళ్ళకు మనం పోటీ పోయి మనం వ్యాపారం చేసుకోకుండా బాడుగులు తోలటం తప్పు. మీరు బాడుగులు తోలొద్దని చెప్పామని మీరు వ్యాపారం చేసుకోవద్దని చెప్పలేము మేము.